సో ఇంతకు ఈ pushpa2 తర్వాత లైఫ్ ఎలా ఉంది?
లైఫ్ అంటే pushpa2కి ముందు వేరే ఉందన్న. pushpa2తో అంటే నా పేరునే మార్చేసింది ఒక విధంగా చెప్పాలంటే.
హ్మ్.
లైక్ నా పేరు మీసం సురేష్ అని చెప్పి అందరికీ తెలుసు. చాలామంది ఇప్పుడు అంటే ఆడియన్స్‌కి కామన్ పీపుల్ ఉంటారు కదా! వాళ్ళందరూ ఎవరైతే సినిమా చూసిర్రో వాళ్ళకి నా పేరు తెలియకుండే.
హ్మ్.
మామూలు సురేష్ అని తెలుసు. సో, మీసం సురేష్ అని తెలీదు. వాళ్ళకి అంటే ఇండస్ట్రీ వరకే మీసం సురేష్ అని తెలుసు. వాళ్ళు ఏమంటున్నారంటే పుష్ప సురేష్ అంటున్నారు.
హ్మ్.
<laughs> ఎక్కడికెళ్ళినా ఏ పుష్ప, పుష్ప, పుష్ప సురేష్ అంటున్నారు.
<laughs>
సో, అది చాలా హ్యాపీ అనిపిస్తుంది. అండ్ ఇంకోటి నేను అంతకుముందు చాలా సినిమాలు చేసున్నాను.
హ్మ్.
ఆ సినిమాలకి రికగ్నైజ్ పబ్లిక్‌లో రాలేదు. మామూలు సినిమా ఇండస్ట్రీ వరకు తెలుసు నేను యాక్టర్‌ని అని చెప్పేసి వస్తుంది. ఇప్పుడు పబ్లిక్‌లో కూడా ఎక్కడికెళ్ళినా ప్రతి ఒక్కళ్ళు "ఏ పుష్ప, పుష్ప యాక్టర్ సెల్ఫీ దివనా, సెల్ఫీ ఇవ్వండి ప్లీజ్." అలా <smacks lips> ఎక్కడ పడితే అక్కడ రోడ్ల పైన గాని, ఇక్కడ షాపింగ్ మాల్స్‌కెళ్ళినా సినిమా లవర్స్ ఎవరైతే ఉంటారో సినిమా చూసిన వాళ్ళు వాళ్ళందరూ బాగా నన్ను గుర్తుపట్టడం, రికగ్నైజ్ చేయడం జరుగుతుంది.
హ్మ్.
అది చాలా అంటే అంత హ్యాపీనెస్ మనం అంటే యాస్ ఎ యాక్టర్‌గా అదే కదా కోరుకునేది.
ఖచ్చితంగా.
చాలా హ్యాపీనెస్‌గా ఉంది.
సో మొత్తానికైతే pushpa2 సక్సెస్‌ని బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.
యెస్.
అంతా బాగుంది. పుష్ప 1లో జస్ట్ చిన్న క్యారెక్టర్, చిన్న సీన్.
అవును.
ఏంటంటే ఏ ఎవరెవరు చదవరా అని చెప్పేసి అనేటప్పటికి ఏముంది మునమ్మ అని ఆ!
హ్మ్. పాకాల రవే, మోనమ్మ, మొత్తం నిన్నను మొత్తం రేషన్ షాప్ దగ్గర 120 మంది ఉన్నారన్న. అంటే ఆళ్ళ పేర్లు చదువు అంటే అప్పుడు అలా చదువుతూ ఉంటాను. చదువుతుంటే తను కొడుతూ ఉంటాడు.
యాహ్!
యాక్చువల్లీ దాని తర్వాత దాని బిఫోర్ సీన్‌లో ఒకటుండే. అండ్ నేను యాక్చువల్లీ ఇంటి దగ్గర ఫ్రెండ్ అనమాట.
హుహు.
అది ఎడిటింగ్‌లో ఎగిరిపోయింది.
<chuckles> ఓకే.
<chuckles> ఆ ఒక్క సీన్ మాత్రమే ఉంది. హ్మ్.
సో కానీ పుష్ప 1లో అయితే చిన్నది.
అవును.
కానీ pushpa2 వచ్చేటప్పటికి మాత్రం క్యారెక్టర్ పెరిగింది.
హ్మ్.
సో ఆ డబ్బులు అది ఇది ఆ స్టేచర్ పెరిగిపోయింది.
అవును.
అసలు ఎక్స్‌పెక్ట్ చేశారా మీ క్యారెక్టర్ ఇంత లెంత్ ఉంటుంది ఏంటి అని చెప్పేసి?
అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. నేను ఫస్ట్ ఏమనుకున్నానంటే పోలీస్ స్టేషన్ సీన్ వరకే నాకు చెప్పారనమాట.
హ్మ్.
నేను ఓన్లీ పోలీస్ స్టేషన్ సీనేమో అంటే అది కూడా షూట్ జరుగుతుంది. డైరెక్టర్ గారు నన్నే కావాలని అడిగారట.
ఆహా!
వాడు కావాలి నాకు, వాడు భలే చదువుతాడు, వాని స్లాంగ్ అది బావుంటది. ఇక్కడ మనీ దగ్గర వాడిని పెడితే చాలా బావుంటది పోలీస్ స్టేషన్‌లో అంటే, నాకు యాక్చువల్‌గా ఆ టైంలో కొంచెం బిజీగా ఉన్నాను నేను.
హ్మ్.
సరే ఇంకా సార్ పిలుస్తున్నారు కదా అని చెప్పేసి వేరే అన్ని వర్క్స్ అన్నీ పక్కన పెట్టేసి వెళ్ళిపోయా.
హ్మ్.
వెళ్ళిపోగానే అది 7, 8 డేస్ జరిగింది షూట్.
హ్మ్.
ఇక్కడ మన పోలీస్ స్టేషన్ సెటప్‌లో. అదంతా అంటే చాలా వేరే డైలాగ్స్ కూడా చాలా ఉండే. అంతా కొంచెం ట్రిమ్ అయింది.
హ్మ్.
తర్వాత మనీది అది 30,00,000, 40,00,000 జీతము, లంచము, సర్వీస్ అని చెప్పి వాళ్ళ మొత్తం ఎంతుందో అమౌంట్ ఇచ్చేస్తుంటాం.
అవును.
సో, ఆ సీన్ చూసిన తర్వాత డైరెక్టర్ గారుండి "నీకు చెప్పారా మనోళ్ళు" అన్నాడు. ఏంటి సార్ చెప్పలేదు. నువ్వు ఈ సినిమాలో ఫుల్ లెంత్ క్యారెక్టర్ నీది.
హ్మ్.
వేరే సినిమాలు ఏమి ఒప్పుకోకు అన్నాడు. అబ్బా! అనుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ వేరే సినిమాలున్నాయి. సరే అని చెప్పేసి ఆలోచించి ఇంకా సార్ పిలిచినప్పుడల్లా వెళ్ళిపోవడం జరిగింది. వేరే సినిమాలు కొన్ని వదిలేసుకోవడం జరిగింది. కానీ ఇందులో చాలా మంచి క్యారెక్టర్ నాది.
అంతే.
అండ్ that two నాకు సాంగ్‌లో కూడా స్పేస్ ఇచ్చారు. కిసక్ సాంగ్‌లో.
యాహ్!
కిస్ కిస్ కిసక్ అనేది అండ్ రష్మిక గారి పక్కన ఒక 2, 3 స్టెప్స్ అండ్ శ్రీలీల గారు వచ్చేసి హిప్ హాప్ చేస్తే పడిపోవడం.
యాహ్!
ఫోటోలు గాని మార్ఫింగ్ చేశారంటే దెబ్బలు పడతాయిరో అనేసి ఆ లిరిక్‌లో పడిపోవడం. అది చాలా అంటే ఆ సాంగ్‌లో ఒక 3, 4 టైమ్స్ కనిపియడము నాకు చాలా హ్యాపీనెస్ అనిపించింది.
హ్మ్.
That character and song and లాస్ట్‌లో డబ్బులు చూసి పడిపోవడం. అండ్ హీరో గారితో పాటు చాలా సీన్‌లలో ట్రావెల్ అవుతాను. లైక్ ముఖ్యంగా ఇంటర్వెల్ బ్యాంగ్‌లో.
యాహ్!
ఇంటర్వెల్ బ్యాంగ్‌లో <laughs> దమ్ముంటే పట్టుకోరా షెకావత్, పట్టుకుంటే వదిలేస్తాం సిండికేట్ అనేది, ఏయ్!
వా! మ్యాడు.
మీరు కూడా చెప్పండిరా అంటే నేను ఇటువైపు, ఫ్రెండ్స్ అందరూ ఉంటారు అటువైపు.
<laughs>
అది ఒకటి అండ్ సెల్యూట్ కొట్టండిరా అంటే వచ్చి సెల్యూట్ కొట్టేది.
యెస్.
అవన్నీ చాలా బాగా రికగ్నైజ్ అయ్యాయి ఆడియన్స్‌లో కూడా. నేను కూడా అంత ఉంటుంది అనుకోలేదు. ఓన్లీ పోలీస్ స్టేషన్ సీన్ అయిపోతే ఇంకా ఒకే సీన్ ఏమో అయిపోయింది అనుకున్నాను. కానీ చూస్తే ఆల్మోస్ట్ సినిమాలో మళ్ళీ క్లైమాక్స్‌లో కూడా పెట్టారు. <smacks lips> అంటే లైక్ హీరో గారితో పాటు పెళ్ళికి రావడము అవన్నీ, అంటే క్లైమాక్స్‌లో ఉండడం కూడా ఇంకా ప్లస్ పాయింట్.
యాహ్!
ఎందుకంటే సినిమా అయిపోతుంటే కూడా చూసి మళ్ళీ గ్రూప్ ఫోటోలు కూడా మా అందరిని పెట్టడము, యాజ్ ఏ అకౌంటెంట్‌గా అంటే హీరో ఫ్రెండ్‌గా ఉన్నాడు అని చెప్పేసి రికగ్నైజ్ చేయడం చాలా హ్యాపీనెస్ అనిపించింది.
<chuckles> యాహ్! కానీ ఈ చిత్తూరు స్లాంగ్ మాట్లాడడం ఎలా అసలు? మీది ప్రాపర్ ఎక్కడ?
మాది ఇక్కడే హైదరాబాద్, తెలంగాణ.
ఆ!
అండ్ హైదరాబాద్ <chuckles> యాక్చువల్ చెప్పాలంటే హైదరాబాద్ నేను పుట్టి పెరిగి బోర్న్ అండ్ బ్రాట్ హైదరాబాదు.
హ్మ్.
సో, నాకు స్లాంగ్స్ ఏంటంటే మా ఫ్రెండ్స్ సర్కిల్ ఎక్కువ. మీకు తెలుసు హైదరాబాద్ అంటే మినీ ఇండియా.
<laughs>
మనకు not only Andhra Pradesh కాదు, అంటే వేరే స్టేట్స్ వాళ్ళు కూడా ఉంటారు.
యాహ్! అవునా?
కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర. అలా నాకు చిన్నప్పటి నుంచి ప్లస్ పాయింట్ ఏమైందంటే చిత్తూరు ఫ్రెండ్స్ గానీ and east Godavari friends, Vizag friends వీళ్ళంతా స్కూల్, కాలేజ్ అండ్ మామూలుగా చాలామంది ఫ్రెండ్స్ కూడా ఉండడం. స్లాంగ్స్ అంటే ఎవరు ఎలా మాట్లాడితే నేను అలా మాట్లాడుతూ ఉంటా.
హ్మ్.
నాకు చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయిందనమాట.
ఆహాహా!
అది నాకు చాలా ప్లస్ పాయింట్. ఇక్కడికి వెళ్ళగానే చిత్తూరు స్లాంగ్ అన్నారు. సార్ మీరు ఒకసారి చెప్పండి నేను చెప్పేస్తాను అన్నాను.
హ్మ్.
అనగానే అది చెప్పారు. పాకాల రవేమునమ్మ అలా చెప్పగానే నేను అప్పుడే పలికే, అరే చాలా బాగా అప్పుడే అన్నారు డైరెక్టర్ గారు. అరే ఇంత బాగా పలుకుతున్నావు ఏంది మీ తిరుపతా, మీ తిరుపతా అన్నారు.
<laughs>
లేదు సార్ నాకు ఇస్తే చెప్పగలుగుతాను ఏ స్లాంగ్ అయినా అది ఉందండి అంటే, ఓ సూపర్ చాలా వెల్ టాలెంటెడ్ అది ఇది అని సార్ గుర్తుపెట్టుకొని మరీ సెకండ్‌లో పిలిచారు 2లో.
హ్మ్. పిలిచారు. ఓకే. కానీ ఫస్ట్ దాంతో కంపేర్ చేసుకుంటే ఇంకా సెకండ్‌లో అయితే బావుండింది.
అవును.
టోటల్‌గా ఎన్ని వర్కింగ్ డేస్ ఉన్నారు మీరంతా? పుష్పకు వర్క్ చేసింది.
వర్కింగ్ డేస్ అంటే యాక్చువల్‌గా మీకు షూట్ జరిగినన్ని రోజులు మమ్మల్ని పిలిచి అంటే కొన్ని సీన్‌లలో వాడేవాళ్ళు, కొన్ని సీన్‌లలో వాడకపోయినా మేము సెట్‌లో ఉండేవాళ్ళం.
హ్మ్. హుహు.
ప్రతి సీన్ అంటే ఆల్మోస్ట్ సినిమాలో జరిగిన దాంట్లో ఒక 80% షూట్ మొత్తం ఉన్నాం మేము.
ఓకే.
కొన్ని ఫైట్ సీక్వెన్స్ అందులో లేము. జపాన్ సీక్వెన్స్‌లో లేము.
హ్మ్.
కొన్ని కొన్నిట్లో లేము. కొన్ని వాటిట్లో లేము. కానీ మిగతా సీన్స్‌లలో ఆల్మోస్ట్ అన్ని సీన్స్‌లలో అంటే సీన్‌లో లేకున్నా పక్కన సెట్‌లో కూర్చొని ఉన్నాననమాట. చూస్తూ ఉండడం అవన్నీ ఉన్నాయి.
ఓకే. హ్మ్.
పుష్ప సాంగ్‌లో కూడా ఉంటాం యాక్చువల్‌గా మేము.
హ్మ్.
కొన్ని పెళ్లి సీన్‌లో చీకట్లో కనిపియం. హీరో గారి పక్కన ఉంటాం. ఇప్పుడు హెచ్‌డీ వచ్చింది కాబట్టి నెట్‌ఫ్లిక్స్‌లో క్లియర్‌గా కనిపిస్తాం. ఇంకా కొన్ని షార్ట్స్ ఉండే అవి కొంచెం ట్రిమ్మింగ్‌లో ఎగిరిపోయాయి.
ట్రిమ్మింగ్‌లో ఎగిరిపోయాయా?
హ్మ్.
కానీ ఈ ఎక్స్‌టెండెడ్ వెర్షన్ ఇది ఓటీటీలోకి వచ్చింది అండ్ థియేటర్‌లోకి రిలీజ్ అయిన తర్వాత కూడా యూజువల్‌గా 'pushpa2' మూవీ థియేటర్‌లో చూసేటప్పుడు అరే!
అవును. హ్మ్.
ఇక్కడేమో పడిపోతాడు.
హ్మ్.
మళ్ళేమో సడెన్‌గా అదేదో కల, అది మేము కల అనుకోవాలా? నిజం అనుకోవాలా తెలీదు.
హ్మ్.
కానీ ఎక్స్‌టెండెడ్ వెర్షన్ వచ్చిన తర్వాత అర్రే!
ప్రేక్షకులు కూడా అర్రే! సూపర్! సూపర్! అంటూ కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.
హ్మ్. యాక్చువల్ మీరు అడిగిన థాట్ నన్ను చాలామంది అడిగారనమాట.
హ్మ్.
అంటే సినిమా నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ఈజీగా అర్థమైపోద్ది. ఇది కట్, షార్ట్, ఇది ఇది అని అర్థమైపోద్ది.
ఆ!
ఆఫ్టర్ అంటే మన ఇండస్ట్రీ బయట ఉన్న వాళ్ళకి కామన్ పీపుల్ కొందరుంటారు. <smacks lips> Cinema knowledge ఉన్న వాళ్ళకి కూడా అర్థమవుద్ది.
హ్మ్.
కొందరికి నార్మల్‌గా వాళ్ళకేంటంటే క్లుప్తంగా అర్థం కావాలి. ఎందుకు పడ్డాడు? ఏమయ్యాడు? అని నన్ను చాలామంది అడిగారు.
హ్మ్.
తర్వాత రీలోడెడ్ వర్షన్ వచ్చిన తర్వాత ఓహో! ఇందుకా అది వెళ్ళడము, అదంతా క్లియర్‌గా చూపియడం, మళ్ళీ అందులో నుంచి లేవడము, మళ్ళీ వాళ్ళని కొట్టడము, ఏదైతే మనీ అసలైన అది ఉందో 5,000,00,00,000 కోసం వెళ్ళడం, అది మళ్ళీ పంపియడం, అది నేను చూసి పడిపోవడం, 5,000,00,00,000 ఒకేసారి చూడగానే ట్రక్ చూసి పడిపోవడం, అదంతా క్లియర్‌గా ఇచ్చాడనమాట.
హ్మ్. యాహ్! యాహ్!
అంటే అది అని అండ్ విలన్‌ది కూడా ఉంది కదా! హమీద్‌ది.
హ్మ్.
హమీద్ సీన్ కూడా ఆ చేజింగ్ అవన్నీ క్లియర్‌గా ఇచ్చారు.
యాహ్! జక్కారెడ్డి చనిపోవడం గాని, ఇంకా చాలా చాలా సీన్స్ పే ఆఫ్ అనేది కూడా చాలా చక్కగా ఇచ్చారు.
అవన్నీ. చాలా. అవును. చాలా క్లుప్తంగా వివరించాడు.
యాహ్! యూజువల్‌గా మూవీ షూటింగ్ జరుగుతున్న టైంలలో కూడా కొన్ని కొన్ని లీక్స్ అనేది కూడా బయటికొస్తూ ఉన్న టైంలో ఏంటంటే 'pushpa2' మూవీ వేరే వర్షన్ ఉంది.
హ్మ్.
సో, 3 అనేది లేదు.
హ్మ్.
సో, ఇంకో వర్షన్ ఉండేది అట్లా అని అన్నారు. ఇది నిజమేనా?
ఇది అంటే వర్షన్ అది డైరెక్షన్ టీమ్‌కి వాళ్ళకి తెలుసు. మాకు జరిగింది మాత్రం ఏందంటే, డైరెక్టర్ గారు కొన్ని ప్రతీదీ 2 వర్షన్స్‌గా తీసేవారు.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఈ సీన్ ఇలా అనేసి తీశారు. ఇంకో సీన్ కూడా తీసేవారు. అంటే కొన్ని కొన్ని సీన్స్ మాత్రమే అలా.
హ్మ్.
తీసినప్పుడు ఆ సీన్ అంటే ఇది బెటర్ లాస్ట్‌కి ఇది బెటర్‌మెంట్ అనుకుంటే ఇది ఉంచేవారు. లేదంటే సెకండ్ చేసింది బెటర్‌మెంట్ అంటే అది ఉంచి ఇది తీసేసేవాళ్ళు. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే మురళీధర్ గౌడ్ ఉన్నారు.
ఓకే. యాహ్!
తను 'పుష్ప 2లో' ఉన్నాడు. మీరు గమనించి అదే సాంగ్‌లో ఉంటాడు. పుష్ప మీ చెల్లి బంగారం తీసుకుందని సాంగ్‌లో అంటాడు. డబ్బులు ఎవరిస్తారు? దుడ్డు ఎవరిస్తారు?
ఆ! అవునవునవునవును.
కదా!
అవును.
ఆయన సీన్ యాక్చువల్లీ ఆయనది ఉంటుంది సీన్ అనమాట. ఆ బంగారం సీన్ సీక్వెన్స్ నాతో ఉంటుంది. అంటే హీరో గారితో పాటు ఉంటుంది అది.
ఆహా!
అది లేదు. <smacks lips> అంటే అది మంచి సీన్ అది.
ఓకే.
బంగారంకి సంబంధించింది. అలాంటి సీన్‌లు చాలా ఉన్నాయన్నమాట. అలా వర్షన్స్ తీస్తాడనమాట సార్. ఆ సార్ ఏమనుకుంటాడు అదే మాస్టర్ మైండ్ అంటారు కదా!
యాహ్!
ఆ మాస్టర్ మైండ్‌గా కొన్ని 2, 2 వర్షన్స్ తీస్తాడు. కొన్ని నచ్చనివి తీసేసి మంచి అంటే ఏదైతే ఉందో బెటర్‌మెంట్‌గా అది పెడతాడనుకుంటున్నాను నేను.
ఓకే.
అలా కొన్ని లైక్ ట్రిమ్మింగ్‌లు ఇప్పుడు రీలోడెడ్ ఎలా యాడ్ చేశారో అలా ఇంకొన్ని మిగిలిపోయి ఉన్నాయి. అవి కొన్ని అలా అలా ట్రిమ్మింగ్‌లో ఎగిరిపోయాయి. <chuckles> యెస్.
ఓకే. సో, అది కూడా వచ్చినట్టు ఇంకెలా ఉండేదో.
<laughs> ఇప్పటికే 3 అవర్స్ 40 మినిట్స్ అయినా చూస్తున్నారు హ్యాపీగా.
<laughs> యాహ్!
కానీ ఇంకా మరీ ఎక్కువైతే బాగుండదులెండి.
<chuckles>
<laughs>